మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. లోక్ సభ ఎన్నికల సన్నద్ధతపై Congress కీలక సమావేశం నిర్వహించింది. ఈ మేరకు ఏఐసిసి కార్యాలయంలో తెలంగాణ సమన్వయకర్తలతో భేటీ అయ్యారు. ఈ సమావేశానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, సీతక్క హాజరయ్యారు. తెలంగాణ తరువాత కర్ణాటక సమన్వయకర్తలతో అధిష్టానం సమావేశం కానుంది. అలాగే సాయంత్రం ఐదు గంటలకు ఆంధ్రప్రదేశ్ Congress సమన్వయకర్తలతో పార్టీ High Command భేటీ కానుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.